అన్న, ఇప్పుడు మన మిరపలో వచ్చేదంతా ప్రధానంగా వైరస్ అనేది స్టార్ట్ అయింది. అంటే ఈ స్టేజ్లో వైరస్ అనేది స్టార్ట్ అయింది. వైరస్ అనేది ఇట్లా కనిపిస్తుంది. ఈ వైరస్ చెట్టు అనేది మన పొలంలో ఎక్కడో ఒక చోట స్టార్ట్ అయ్యి మనకు మొక్కలు అక్కడోటి అక్కడోటి కనిపించిన వెంటనే దీనికి వైరస్ మందు అనేది కొట్టాలన్నమాట. వైరస్ మందు అనేది అంటే ఇది అరవింద వాళ్ళది యాంటీవైరల్ అని వస్తుంది. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల ఈ చెట్టు వైరస్ వచ్చింది, ఈ చెట్టు రాలేదు, ఈ చెట్టుకి రాలేదు. ఈ ముఖ్యంగా మనకు వైరస్ అనేది ఎట్లా వస్తుంది అంటే తెల్లదోమ వల్ల వస్తుంది అనమాట. తెల్లదోమ ఇది అనేది ఎక్కడి నుంచో ఒకటి తెల్లదోమ వచ్చి రసం పీల్చడం వల్ల దీంట్లో వైరస్ వస్తుంది. ఈ వైరస్ వచ్చిన చెట్టు మన పొలంలో ఉందనుకో, మళ్ళా తెల్లదోమ అనేది ఈ దీనిలో రసం పీల్చి మళ్ళీ దీని మీదకి వచ్చి వాలింది అనుకో, వైరస్ అనేది అట్లే స్ప్రెడ్ అవుతుంది. ఈ చెట్టు నుంచి మొత్తము మన పొలం అంతా అట్లే స్ప్రెడ్ అవుతుంది. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే వైరస్ మందు స్ప్రే చేసుకుంటే, ఇప్పుడు ఇది యాంటీవైరల్ ఉంది, ఇదేంటంటే తెల్లదోమ కంట్రోల్ చేస్తూ త్రిప్స్, లైట్ త్రిప్స్ కంట్రోల్ చేసుకుంటే దీంట్లో ఆర్థోసిలిసిక్ యాసిడ్ అనేది ఒకటి ఉంటుంది అన్నమాట కెమికల్. ఈ కెమికల్ అనేది స్ప్రే చేయడం వెంటనే, ఈ యాంటీవైరల్ స్ప్రే చేసిన వెంటనే ఈ చెట్టు మీద ఒక లేయర్ ఏర్పడుతుంది అనమాట. అంటే తెల్లదోమ కానీ ఇట్లా రసం పీల్చే పురుగులు ఏవి కూడా ఇందులో రసం పీల్చవు అనమాట. అంటే కూర్చొని రసం పీల్చే కుదరదు అనమాట ఆ లేయర్ ఏర్పడడం వల్ల. ఆ రసం పీల్చేకి వీలు కాలేదనుకో, ఈ ఇందులో నుంచి రసం అనేది కానీ ఇందులో సిమ్టమ్స్ అనేది వేరే చెట్టుకి దోమలోకి ప్రవేశించవు. దోమలోకి ప్రవేశించుకోకున్నటువంటి ఈ చెట్లన్నిటికీ బాగుండే చెట్లకి ఇంకా స్ప్రెడ్ కాదన్నమాట. ఆ స్ప్రెడ్ కాకోకున్నట్లు ఉంటే ఆటోమేటిక్గా ఇది అక్కడితో ఆగిపోతుంది అనమాట. వైరస్ వచ్చిన చెట్లు ఉన్న దానికి ఆగిపోతుంది. ఇది ఫస్ట్ మనం ఏ కెమికల్లో అయినా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేసుకుంటే అక్కడితో ఆగిపోతుంది. ఇది స్ప్రే చేసినాక మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రేలో మళ్ళీ ఇది ఒకటి, ఇది జోకర్ అనేది వస్తుంది అనమాట. ఈ జోకర్ స్ప్రే చేసుకుంటే అరవింద కెమికల్స్ జోకర్ స్ప్రే చేసుకోవడం వల్ల ఇది కూడా పూర్తిగా వైట్ ఫ్లై, మిర్చి ఫ్లైకి పనిచేస్తుంది, వైట్ ఫ్లైకి పనిచేస్తుంది, త్రిప్స్ కూడా పనిచేస్తుంది అనమాట. ఇది స్ప్రే చేసుకోవడం, ఇది స్ప్రే చేసిన వెంటనే మళ్ళీ ఒక 6 రోజుల తర్వాత ఇది స్ప్రే చేసుకోవడం వల్ల మీకు చెట్టు అనేది అప్పటి నుంచి న్యాచురల్గా వచ్చి ఫ్లవరింగ్ బాగా వస్తుంది, గ్రోత్ కూడా బాగా వస్తుంది అనమాట. గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ బాగా వచ్చి కాపు కూడా అట్లే సెట్ అవుతుంది అనమాట. ఇది ఫస్ట్ వైరస్ వచ్చిన వెంటనే యాంటీ వైరస్ అనేది స్ప్రే చేసుకోండి. దాని తర్వాత 1 వీక్కి మళ్ళీ ఇది జోకర్ అనేది కలుపుకొని కొట్టండి. ఏ దాంట్లోకైనా మీరు ఏ కెమికల్ లేకైనా కలుపుకొని కొట్టచ్చు అనమాట. వైరస్ అనేది స్ప్రెడ్ చేసుకోకున్నట్లు అక్కడితో ఆపేయాలన్నమాట. అదేనా దీని పనితనము ఇట్లా.